శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీ పాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. Ybrant Bhakti ప్రేక్షకులకు శ్రీ గురు చరిత్ర శీర్షికకు స్వాగతం. ఎనిమిదో అధ్యాయములో శ్రీపాద శ్రీవల్లభుల వారు అంబిక అనేటువంటి స్త్రీకి ప్రదోష సమయములో చేసినటువంటి ఆ పూజ చూసినటు ఒక స్త్రీ శ్రీకృష్ణ పరమాత్మకు తల్లిగా ఎలా జన్మను పొందింది అనేటువంటి వివరణ ఈ అధ్యాయంలో తెలుసుకుందాం, ఈ భాగంలో తెలుసుకుందాం. స్కాంద పురాణంలో ఈశ్వరుని యొక్క మహిమను ప్రకటించేటువంటి ఒక వృత్తాంతము ఉన్నది. అది నీకు చెప్తున్నాను వినమ్మా. ఉజ్జయిని అనేటువంటి ఒక మహానగరం ఉన్నది. దానిని చంద్రసేనుడు అనేటువంటి స్వధర్మరహితుడైనటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని దగ్గర నిత్యము కూడా ఈశ్వరుని ఆరాధించేటువంటి ఒక మహా అద్భుతమైనటువంటి లక్షణం ఉన్నది. అతని భక్తికి సంతోషించి అలాంటి ధర్మరతుడి దగ్గరటువంటి ఒక వస్తువు ఉంటే లోకోపకారి అయినటువంటి ఆ వ్యక్తి వలన లోకము సుభిక్షంగా ఉంటుంది అనే ఉద్దేశముతో చింతామణి అనేటువంటి ఒక రత్నాన్ని ఈశ్వరుడు అతని భక్తికి మెచ్చి ప్రసాదించాడు. ఈ చింతామణి యొక్క గొప్పతనం ఏమిటి అంటే అది ఇనుమును తాకితే బంగారం అవుతుంది. ఇతని వద్ద ఈ రత్నము ఉండడము అనేటువంటి విషయాన్ని ఆ మాట ఈ నోట సామంతరాజులందరూ కూడా గ్రహించటం జరిగింది. ఎలాగైనా సరే దాన్ని పొందాలి అని ఒక్కొక్కళ్ళు తమ తమ శక్తి అనుసారైన ప్రయత్నాలు చేశారు. సామదాన భేద దండోపాయముల ఎందు ప్రయత్నాలు చేశారు, ఏదీ సఫలీకృతం కాలేదు. ఎలాగైనా సరే చతురంగ చతురంగ బల సమాయుత్తమై అతన్ని యుద్ధంలో జయించి ఆ మణిని తాము సంపాదించాలి అనుకున్నారు వారు. అకస్మాత్తుగా ఒకరోజు నాలుగు వైపుల నుంచి కూడా రాజ్యాన్ని వీరందరూ కూడా ముట్టడించడం జరిగింది. ఆ రోజు త్రయోదశి స్థిరవారము శనివారం అయ్యింది. ఆ రాజు మహాశివభక్తుడగుటం చేసి త్రయోదశి నాడు సాయంకాలం ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. ఆయన అనన్య సామాన్యమైన భక్తి తత్పరతతోటి ఆ ప్రదోష సమయమున ఈశ్వరారాధన చేస్తున్నాడు. చుట్టుపక్కల ఉన్నటువంటి సైన్యాన్ని గమనించటం లేదు. శత్రు దేశముల నుంచి వచ్చినటువంటి ఆ యుద్ధ ఆ దండ ఆ భేరుండాలు ఏమిటి కూడా వాటినేమీ కూడా ఆయన గమనించే పరిస్థితుల్లో లేడు ఆయన.
తనకు ఎదురుగుండా ఉన్నటువంటి ఆ ఈశ్వరుడే పరమావధిగా భావించాడు. అతని పాదాలనే సర్వస్వ శరణాగతి వేడి ఈశ్వరారాధన చేస్తున్నారు. అదే సమయంలో కొంతమంది గోవులను కాసుకునేటువంటి బాలురు అటు అటుపక్కగా వచ్చి ఆ రాజు చేస్తున్నటువంటి శివపూజను చూశారు. వారు కూడా మనం కూడా ఈశ్వరుడి పూజ చేద్దామే అనుకున్నారు. చూశారా ఒక సత్కార్యం యొక్క గొప్పతనం ఏంటో చూశారా? పోలీసుల్ని ఎదిరించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కొట్టేసి వెధవ పనులు చేసేటువంటి వాళ్ళందరినీ హీరోలుగా ప్రకటింపచేసి కోట్లు ఆర్జించుకోవడం మూలంగా ఉపయోగం ఏముంది? ఆలోచించండి. మనం సమాజానికి ఏం సందేశం ఇస్తున్నాం? కొన్ని కోట్ల మంది నన్ను దేవుడిగా ఆరాధిస్తున్నప్పుడు నేను చేయాల్సినటువంటి కర్తవ్యం ఏమిటి? ధనమే నాకు పరమావధియా? అంతకుమించి నాకు ఇంక ఏ ఇంకేమి మార్గము లేదా? ఇంత సంపాదించిన దానితోటి ఇన్ని వేల తరాలు వెళ్ళిపోతాయే, అయినా తృప్తి కలగడం లేదా? పేరు ప్రఖ్యాతుల కోసము మానహీనతకు దిగజారుతున్నారా మీరు? ఏం సాధించాలనుకుంటున్నారు మీరు? మీ వలన సమాజానికి ఉపయుక్తమైనటువంటి పని ఏం జరిగింది ఒక్కటి చూపించండి. ఆ సినిమా అన్ని వేల కోట్లు ఇన్ని వందల కోట్లు సంపాదించిన చెప్పుకుంటున్నారే, అదంతా కడు పేదవారైనటువంటి మీ అభిమానులుగా చెప్పుకుంటున్నటువంటి పేదవారి రక్తంతో సంపాదిస్తున్నదని మీరు గ్రహిస్తున్నారా? మీరు వారి ఉపాధి కోసం ఒక్క చర్య అయినా మీరు చేపడుతున్నారా? మీరు ఏమిటి కళ్ళు మీరినటువంటి మనస్సును దాటిపోతున్నటువంటి అహంభావ ప్రదర్శనలు ఎందుకు? ఏం సాధించుకుంటాం మనం? ఈనాడు చస్తే రేపటికి రెండు, ఉపయోగం ఏమిటి? కొంతమంది మహనీయుల్ని పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి నటుల్ని చూడండి. ఒక చేతితో చేస్తున్నటువంటి దానం మరొక చేతికి తెలియకుండా ఎన్ని వందల మందిని వేల మందిని వారు పోషిస్తున్నారు. మనం ఏం నేర్చుకుంటున్నాం? ప్రదర్శనే, అంతా ప్రదర్శన వరకే. ఆలోచించండి, విజ్ఞతను ప్రదర్శించండి. ధనం ఒక్కటే మూలం కాదు అన్నింటికి. మనం చేసే సత్కార్యమే మన పిల్లల్ని కాపాడుతుంది, మన తరాల్ని రక్షిస్తుంది, మన ద్వారా జరిగేటువంటి ఒక మంచి పది మందికి ప్రేరణనిస్తుంది. నా అభిమాన హీరో ఒక పని చేస్తున్నాడు అంటే నేను ఆ పని చెయ్యాలనేటువంటి ఒక ఉత్సుకత మీ అభిమానుల్లో కలిగితే అది సమాజానికి మార్గదర్శకం అవుతుంది. తద్వారా సమాజంలో మంచి పరిఢవిల్లుతుంది. మీరు సంపాదించుకుంటున్నటువంటి ఆస్తి, కోట్ల ఆస్తి మీ దగ్గరే పెట్టుకుని మూలగడం వల్ల ఉపయోగం లేదు. రండి, బయటికి రండి, మీకు తోచినంత సహాయం చెయ్యండి. అది స్ఫూర్తి కలుగుతుంది. మీరిచ్చే ఒక్క రూపాయి సమాజంలో ప్రతి ఒక్క జేబులో నుంచి ఒక్కొక్క రూపాయి బయటకు వస్తే వందలు వేలు లక్షలు అక్కర్లా.
ఇన్ని కోట్ల మంది రోజుకు ఒక్క రూపాయి చొప్పున దానం చేయడం అలవాటు చేసుకుంటే, కోటి మంది రోజుకు ఒక రూపాయి దానం చేస్తే కోటి రూపాయలతోటి ఎన్ని వేల మందికి మనం విద్యను ప్రసాదించవచ్చు. అందరికీ దయా దాక్షిణ్యాలతో కూడినటువంటి అన్నమే పెట్టక్కర్లా, వాళ్ళకి చదువునివ్వండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా వాళ్ళని నిలబెట్టండి. ఏవో నాలుగు కర్రలు పట్టుకుని నేను స్వామీజీని అని చెప్పుకునేటువంటి వాళ్ళందరూ వేల కోట్ల ఆస్తులు సంపాదించడం కోసం, ప్రాభవాల కోసం వెళుతున్నారే, ఆ మార్గంలో మీరు వెళ్ళకండి. ప్రేరణ పొందించండి, ప్రేరణ కలిగించండి. ఎందుకని మిమ్మల్ని దైవంగా భావిస్తున్నారు మీ అభిమానులు. ప్రతి ఒక్క వ్యక్తి రోజుకి ఒక్క రూపాయి దానం చేయండి సమాజానికి. ఇన్ని కోట్ల మందితోటి ఆ ఆ పోగైనటువంటి ధనరాశులతోటి ఎంతమందికి విద్య చెప్పించవచ్చు, ఎంతమందిని తమ కాళ్ల మీద తాము నిలబడేలా చెయ్యవచ్చు. ఆలోచించండి. ఇది మీ సామాజిక బాధ్యత. ఇది మనము కాదు అనలేనటువంటి సామాజిక బాధ్యత. అందరూ వేలకు వేలు లక్ష లక్షలు చెయ్యక్కర్లా. ఒక్క రూపాయి, నెలకి ముప్పై రూపాయలు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రూపాయలు. ఒక్క కోటి మంది మీ అభిమానులను మీరు ప్రేరేపించండి, మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు. ఎన్ని పేద కుటుంబాలకి మీరు నీళ్లు ఇవ్వవచ్చు, ఎన్ని పేద కుటుంబాలకు చదువు ఇవ్వవచ్చు, ఎన్ని ఎంతమంది పేద రైతులకు అండగా మీరు నిలబడవచ్చు. ఒక్కసారి ఆలోచించండి. ఇందులో మీరు చేసింది ఏం లేదు, మీరు వారితో పాటు ఒక్క రూపాయి రోజుకి ఇస్తున్నారు మీరు. కానీ మిమ్మల్ని దైవంగా భావించినటువంటి మీ అభిమానుల్ని మీరు ప్రేరేపిస్తున్నారు మీరు. ఇది కావాలి సమాజానికి. అన్ని చోట్ల డబ్బే ప్రాధాన్యత కాదు, మాట, లక్ష్యము, నడిపించేటువంటి సమర్థత, అదే నిజమైనటువంటి నాయకత్వ లక్షణం. ఇది మనం చేయాల్సింది. డబ్బులు కూడగట్టుకుని మూటగట్టుకుని పేపర్లలో ఇన్ని వేల కోట్ల సంపాదన అంటూ ప్రపంచానికి బయటికి రావడం కాదు. చెయ్యండి, సామాజిక బాధ్యతలో అడుగు ముందుకు వెయ్యండి, మీ వ్యక్తిత్వాన్ని మీరు నిలబెట్టుకోండి. ఇది నేటి సమాజానికి కావలసినటువంటిది మార్గదర్శకత్వం. పేదవాడికి అన్నం మాత్రమే పెడితే సరిపోదు. అన్నం పెట్టి వారిని బికాలు బికారులుగా మార్చకండి. తమ కాళ్ల మీద తాము నిలబడగలిగేటువంటి స్థైర్యాన్ని ఇవ్వండి వాళ్ళకి, విద్యనివ్వండి పిల్లలకి, ఆరోగ్యాన్ని ఇవ్వండి పేదవాళ్ళకి, పేద రైతులకు అండగా నిలబడండి. నీ పంట నష్టం వచ్చిందా కంగారు పడకు తాత, నేమున్నాను నీ వెనకానండి. నిలబడతాడు, ప్రకృతిని రక్షించుకుంటాడు. కాసింత ధనానికి పొలాన్ని అమ్ముకునేటువంటి దౌర్భాగ్యం నుంచి బయటపడతాడు. ఆలోచించండి. ఈ మార్పు కావాలి సమాజానికి. ఇది మనం చెయ్యాలి సమాజానికి. ఒక సత్కార్యము చెయ్యడము వలన ఇంతమందికి మనం ప్రేరణ కలిగించవచ్చు. అలా రాజు శివపూజ చేస్తున్నప్పుడు చూసినటువంటి గోపబాలులందరికీ కూడా మనం కూడా చేస్తే బాగుండు కదా అనుకున్నారు వాళ్ళు.
చక్కగా ఆ స్థలాన్నంతటినీ శుభ్రం చేసి ఎదురుగుండా ఉన్నటువంటి గుండ్రని రాయిని చూశారు. అదే దేవుడు అనుకున్నారు వాళ్ళు. తనకు దొరికినటువంటి పత్ర పుష్పాదులతోటి ఈశ్వరుడికి పూజ చేయడం ప్రారంభించారు వాళ్ళు. చీకటి పడిపోయింది. ఈ ఆవుల్ని కాయడానికి వెళ్ళినటువంటి పిల్లలు ఎవరూ రాలేదు వాళ్ళు. అయ్యో ఇదేమిటి అని తల్లిదండ్రులందరూ కూడా చాలా బెంగతోటి కేకలు వేస్తూ పిల్లలు ఎక్కడ ఉన్నారు అని అరుస్తూ ఉండి వాళ్ళందరినీ కూడా వెతికి పట్టుకుని తమతో పాటు ఇళ్లకు తీసుకువెళ్ళారు. కానీ అందులో ఒక్క గోపబాలుడు మాత్రము స్పృహ కోల్పోయి అనన్య సామాన్యమైనటువంటి భక్తి తత్పరతతోటి తన మనస్సులో ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠించుకుని తపస్సు చేస్తున్నాడు ఆ కుర్రవాడు. ఎంత వచ్చినా ఎంత పిలిచినా తల్లి పిలుస్తున్నా పక్కనే ఉన్నా పలకటం లేదు, ఉలకటం లేదు. తల్లికి భయం వేసింది. ఒక్కసారిగా తన వీపు మీద కొట్టింది. స్పృహలోకి వచ్చాడు. పక్కన ఉన్నటువంటి పూజోపకరణాలన్నిటినీ కూడా విసిరివేసింది, చెల్లాచెదరు చేసేసింది. ఆ లింగాన్ని దూరంగా పాడవేసేసింది ఆమె. అప్పుడు కానీ అతనికి అర్థం కాలేదు జరిగిందేమిటా అని. అయ్యో ఇలా జరిగిందేమిటని విల ఆ విలపించాడు. బాహ్యముకొచ్చి ఈశ్వరుని ప్రార్థించాడు. అయ్యా ఏమిటిది స్వామి, నీవు నాకు దర్శన సౌభాగ్యం నాకు కలగదా అనుకున్నాడు. అనన్య సామాన్యమైనటువంటి అతని భక్తి తత్పరతకు ఈశ్వరుడు మెచ్చాడు. ప్రత్యక్షమయ్యాడయ్యా నాన్నా నీ భక్తికి సంతసించాను, ఏం కావాలి అన్నాడు. వెంటనే ఈ కుర్రవాడు అన్నాడు, అయ్యా తెలియక నా తల్లి చేసినటువంటి దోషానికి నా తల్లిని మన్నించండి అన్నాడు. అప్పుడు ఈశ్వరుడు అన్నాడు, బాలక, స్వార్థరహితముగా నీవు నీ తల్లి యొక్క క్షేమాన్ని కోరుకున్నావు. అయితే ఈ ప్రదోషవేళ, ఈ స్థిరవాసర ప్రయుక్త శనివారం నాడు నీ తల్లి నీ యొక్క పూజను చూసింది. కాబట్టి వచ్చే జన్మ యందు నీ మాతృదేవత శ్రీకృష్ణ పరమాత్మకి తల్లి కాగలదు. నీవు ఇహలోకములో సమస్త సౌఖ్యములను అనుభవిస్తావు అని వరమిచ్చి ఆ లింగములోనే తాను అంతర్హితుడయ్యాడు. ఆ శివలింగము కోటి సూర్యములతో కోటి సూర్య తేజములతోటి సమానమైనటువంటి కాంతితోటి ప్రకాశిస్తూ విశ్వవ్యాపితమైనటువంటి శివలింగముగా ఆకారము దాల్చినది. ఇతనిని ఈ రాజుని చుట్టుముట్టడానికి వచ్చినటువంటి ఆ ఇతర సామంతరాజులందరూ కూడా, పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా ఈ కాంతి తేజాన్ని చూసి, మాకెందుకో ఈ రాజు చాలా మహిమాన్వితుడైనట్టుగా కనబడుతున్నాడు, మనకి ఇతనితో విరోధము వద్దు, మనం వెళ్ళిపోదాములే అని తెల్లవారగానే వారందరూ కూడా రాజు దగ్గరికి వచ్చి మా తప్పును మన్నించమని అతనితో స్నేహాన్ని చేశారు వారు. ఆ చంద్రశేఖర మహారాజుకి ఈ గోపబాలుడి యొక్క విషయం తెలిసింది. వెళ్ళి ఆ శివాలయాన్ని చూశాడు. సంతసించి ఆ బాలునికి ఆ మొత్తం గోపాల బాలకులకి అంతటికీ కూడా అధికారిగా అధికారిగా చేసి కొంత రాజ్యాన్ని అతన్ని ఇచ్చి నీవు పరిపాలించుకోనైనా అని చెప్పాడు.
అప్పుడు గోపాలబాలుడు అతని తల్లిని సమీపించి శివుడిచ్చిన వరాన్ని ఆమెకు చెప్పాడు. కొంతకాలమునకు అట్లే ఆమె యశోదగా పుట్టి శ్రీకృష్ణ పరమాత్మకు ఆమె తల్లిగా అతనిని పూర్తి బాధ్యతలను స్వీకరించి అతని పెంపకానికి కారణమైనటువంటి మాతృదేవతగా భాసిల్లినది. నాయనా, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే అసాధ్యం అనేటువంటిది మనిషికి ఉండదయ్యా. కాబట్టి మీరు ఇక నుంచి కూడా ఈశ్వరారాధన చేస్తూ మీరు పునీతులవ్వండి అని ఆ తల్లిని కాస్త సముదాయించి ఆత్మత్యాగం అనేటువంటి మార్గం నుంచి బయటికి రప్పించి ఆమె తల్లి అతని తల్లి ఆనందించేందుకు వీలుగా అతని శిరస్సున చెయ్యి పెట్టి అతనికి పరిపూర్ణ తేజస్సును అందించి అతనికి సకల విద్యాపారంగతత్వాన్ని అందించి నీవు జీవితాంతము సుఖ సంతోషాలతోటి భార్యా పిల్లలతోటి వంశాభివృద్ధితోటి వర్ధిల్లు నాయనా అని ఆశీర్వదించి స్వామివారు తమ సేవలో తమ తపస్సుకై వారు వెళ్ళారు. ఇది guru charitra యందు ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణము. సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి దివ్య పాదార విందార్పణమస్తు.